ఒక పల్లెటూరిలో ఒక దయామయురాలు ఉండేది. ఆమె దగ్గర ఒక చిన్న కోతి ఉండేది. ఆ కోతి అమ్మను చాలా ఇష్టపడేది, కాని కొంచెం తెలివి తక్కువ. మంకీ. ఒకరోజు అమ్మ కూరగాయలు తేవాలని కోతిని పంపింది. ఇది డబ్బు, జాగ్రత్తగా తీసుకెళ్ళరా అని చెబుతుంది. కోతి సంతోషంగా బజారుకు వెళ్ళి మామిడి, అరటి, యాపిల్ అన్నీ రుచిచూసి ఏది బావుందో తెలుసుకోవాలి కదా అని అన్నీ తినేస్తుంది. యమ్మీ! విక్రేత కోపంగా, ఓయ్ డబ్బివ్వు, లేకపోతే పీల్చేస్తా అంటాడు. కోతి అయోమయంగా డబ్బులు లెక్కపెట్టి ఇది చాలు కదా అంటుంది. కాని చేతిలో ఒక్క నోటే మిగిలింది. ఇంటికి వచ్చి అమ్మకిస్తుంది. అమ్మా, నేను ఫలాలు కొన్నా, కాని రుచిచూశాక అంతే. అమ్మ నవ్వి చెబుతుంది, సరేరా, నువ్వు తిన్నా, నేనొక పాఠం నేర్చుకున్నా, ఇక మీదట కోతిని మార్కెట్కి పంపకూడదు. అమ్మా, వీళ్ళింకా సబ్స్క్రైబ్ చెయ్యలేదమ్మా. అరే బాబూ, వాళ్ళకు చెప్పు. దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి ప్లీజ్.